హాయ్ హలో అండి, నేను మీ శ్రీ పవన్ శారీస్ నుంచి వీడియో చేపిస్తున్నానండి. ముందుగా మా జబర్దస్త్ ఛానల్కి ప్రేక్షకులకి, మా కస్టమర్ దేవుళ్ళకి అందరికీ వందనం, పాదాభివందనం. ఇప్పుడు మనము స్టార్టింగ్ పై స్టార్టింగ్ వచ్చేసి పావడాలు చూపించేస్తున్నామండి. ఈ పావడాలు కూడా ఫ్రీ సైజ్ అనమాట, అంటే పెద్ద వాళ్ళకి అనమాట. ఫార్టీ త్రీ ఇంచెస్ సైజెస్ వస్తుంది. చూడండి ఒకసారి పావడా
ఈ ప్రైజెస్ స్టార్టింగ్ అన్న
అన్న. ఇది వచ్చేసి మనకి ఇవి హ్యాండ్లూమ్లో చేయించామన్న. హ్యాండ్లూమ్లో చేయించాం కాబట్టి కొంచెం ప్రైస్ వస్తు వస్తుంది అనమాట.
ఓహో, హ్యాండ్లూమ్
ఎయిటీన్ ఫిఫ్టీ వస్తుంది హ్యాండ్లూమ్, ఎయిటీన్ ఫిఫ్టీ వస్తుంది ఇది పావడా.
ఫ్రీ సైజ్ కదా అన్న ఇది?
ఫ్రీ సైజ్నా. మన దగ్గర స్మాల్ సైజ్ కూడా ఉన్నాయి, ప్రస్తుతానికి స్టాక్ లేక నేను చూపించట్లేదు.
ఓకే,
స్మాల్ సైజ్ అయితే మన దగ్గర మిక్స్ మిక్స్ ఉన్నాయి, ప్లస్ ప్యూర్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ అండి. చూడొచ్చు ఎంత బాగుంది అసలు
ఇవి కొన్ని హ్యాండ్లూమ్ అన్న, ఇవి హ్యాండ్లూమ్లో చూపించాం కాబట్టి మనకు కొంచెం ప్రైస్ వస్తుంది అనమాట.
హ్యాండ్లూమ్.
చూడండి, number of colours, number of designs ఉన్నాయి మన దగ్గర. దీంట్లో మనకి ఓని సెట్ కూడా వస్తుంది. మనకి పింక్ కానీ ఏదైనా కానీ బ్లౌజ్ అంచు ఏదైనా ఉంది కానీ మన దగ్గర బ్లౌజెస్ అయితే ఓనీలు అయితే సెట్ దొరుకుతుంది అనమాట.
ఆహా,
ఆ సెట్లో ఇంకోటి ఏమంటే మిక్స్లోనే ఉంటున్నాయి మన దగ్గర.
ఓకే అండి.
ప్యూర్ కొంచెం ప్యూర్కి వచ్చేసరికి కొద్దిగా కాస్ట్ పెరుగుతుందని మనం చేపించే తగ్గించామన్నమాట. మనకి మిక్స్ టోటల్ ఇవి చూడండి అసలుకి.
టోటల్ ఇవ్వండి,
ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలుకి.
అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి, మంచి షైనింగ్ ఉంది, ఫినిషింగ్ బాగుందండి.
హ్యాండ్లూమ్ కదా, నా మాత్రం రాకపోతే ఎట్లా చెప్పండి అసలుకి.
అవును కరెక్టే అన్న. ఒక్కొక్కటి ఓ ప్రైస్ అన్న.
లేదు నా, ఇవి కొంచెం అన్నీ ఒకటే మోడలే కాబట్టి ఒకటే ప్రైజ్ వస్తుంది అనమాట.
వచ్చేసి ఎక్కువ లైఫ్ వస్తాయండి,
చూడండి ఎంత బాగుంది అసలుకైతే.
డిఫరెంట్గా ఉన్నాయి అసలు,
పెద్ద చీరలు మాత్రం డిజైన్ కూడా వచ్చేసాయి అనమాట అసలుకి.
చాలా బాగుంది అసలు.
మీకు మిషన్ మేడ్ అయితే కొద్దిగా ప్రైస్ తగ్గచ్చు, బట్ ఇది ఏమంటే హ్యాండ్లూమ్ కాబట్టి మీకు ప్రైస్ ఇట్లా చెప్తున్నాను అనమాట. అయితేనా మనము ఫోర్టీన్ డబల్ నైన్ ప్రైస్లో చూపిస్తున్నాను. టిష్యూ శారీస్ అనమాట ఇవి, టిష్యూ శారీస్ ఇవి చూడండి.
టిష్యూ వస్తాయి.
చైన్ లింక్ డిజైన్ వస్తూ దీంట్లో మళ్ళీ చిన్న రుద్రాక్ష మాదిరి డిజైన్ పెట్టించామన్న. ఇది చాలా సింపుల్గా బాగా గ్రాండ్గా కనిపిస్తుంది లుక్ కూడా
ఇవెంతన్నా ప్రైస్ అన్న?
అన్న. ఇది వచ్చేసి ఫో fourteen double nine price, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే కేవలం, ఫ్రీ షిప్పింగ్ అన్న.
Fourteen double nine with free shipping అండి.
మనకి
పళ్ళు కూడా మంచి గ్రాండ్గా కనిపిస్తుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డిజైన్ వస్తుందన్న, ఎంబోజ్ వర్క్ లాగా డిజైన్ వస్తుందన్నమాట. మనకి దీనికి వర్క్ కావాలనుకుంటే చేయించుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా కూడా కుట్టించుకోవచ్చు, నో ప్రాబ్లం. అది తీసుకునే వాళ్ళు బట్టి, కట్టుకునే వాళ్ళు బట్టి ఆధారపడి ఉంటుంది. మనకైతే దీంట్లో colours, more colours, more designs ఉన్నాయి. ప్రస్తుతానికి మనకి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ డిజైన్స్ అన్ని ఇప్పుడు చూపించాను అనమాట.
ఫోర్టీన్ డబల్ నైన్ అండి. వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది పవన్ శారీస్లో. ఒకసారి అయితే విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. దీంట్లో అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. టోటల్ ఇవన్నమాట, ఇంకా చాలా ఉంటాయి. మీరు ఒకసారి వాట్సాప్ చేసినారంటే పిక్స్ ఏమన్నా ఉన్నా కూడా సెండ్ చేస్తారు. అండ్ అసలు షైనింగ్ కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్ అన్న శారీ కూడా చూడండి.
లైట్ వెయిట్ వస్తాయి.
కావాల్సింది మనకి లైట్ వెయిట్ అంటే మరి ఇంకా eight hundred grams, seven fifty grams అని మాత్రం ఉంటాయి అనమాట.
Eight hundred grams కరెక్ట్గా ఉంది శారీ. ఇంట్లోనే కొద్దిగా మనం అంటే ప్రైస్ వేరే ఉంటుందన్న, ఇంకా దాంట్లో ఇంకా కొద్దిగా వెయిట్ తగ్గించి డిజైన్స్ కొన్ని రెడీ చేయించాము.
ఓహో,
అదైతే ఇంకా ఫుల్ లైట్ వెయిట్ అన్న శారీ మాత్రము చూపిస్తాను.
అవునులేనా. ఆహా, ఇంకా లైట్ వెయిట్ వస్తాయన్న వీటికంటే తక్కువ.
ఇంకా లైట్ వెయిట్ ఈ ఈ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ కన్నా ఇంకా కొద్దిగా తక్కువ వస్తుంది, చూపిస్తాను అది కూడా. ఇవి అయిపోతే చూపిస్తాను.
ఇదైతే ఫోర్టీన్ డబల్ నైన్ అండి.
డబల్ నైన్. ఇప్పుడైతే మనం టానా వార్పులో వచ్చేసాము. ఈ టానా వార్పులోనే మనకు కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు అవన్నీ వస్తాయన్నమాట.
ఓకే అన్న. ఆహా,
ఇప్పుడు మనకైతే ఇది పెన్సిల్ వర్క్ నా డిజైను, పెన్సిల్ వర్క్.
పెన్సిల్ వర్క్ అన్న. ఆహా,
చిన్నపిల్లలు హోంవర్క్ రాసుకుంటా అంటే పెన్సిల్ వర్క్ వస్తుంది కదా, సేమ్ అలాంటి ప్యాటర్న్లోనే మనం డిజైన్ రెడీ చేయించాం అనమాట.
అవునులే అన్న, అవును.
చూసారా ఎంత నైస్ అంటే అంత నైస్ వస్తుందన్నమాట.
బా,
అసలుకి చీరలో డిజైన్ ఉందా లేదా అని అనిపిస్తుంది, బట్ డిజైన్ అయితే బాగా క్లిక్ అయిందన్న ఈ శారీ మాత్రం.
చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందండి చెప్పాలంటే. బాగా అందంగా అయితే కనిపిస్తుంది.
చూడండి పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందంటే. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది అన్న.
కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది.
ఆ బార్డర్లో కానీ చిన్న చిన్న మ్యాంగోస్, ఫ్లవర్స్, మ్యాంగో ఫ్లవరు, చిన్న బా సునంద టైప్ డిజైన్ బా అని వచ్చిందన్నమాట. ఈవినింగ్ మార్నింగ్ వస్తుంది నా బార్డర్ ఇది. ఒక వైపు వచ్చేసి నైన్ ఇంచెస్ వస్తుంది, ఒక వైపు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది అన్నమాట బార్డర్.
బార్డర్ ఆహా, కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది ఇది శారీ.
మన ప్రతి చీరకి ఒక కలర్ కాంబినేషన్ సూపర్గా ఎక్సలెంట్గా బాగుంటుంది అన్న అసలుకి. మీకు వీటిలో ఏదైనా నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి, కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సెలెక్షన్ చూసి చెప్పండి అని.
ఇవెంతన్నా ప్రైస్ అన్న?
ఇది సెవెన్ సెవెంటీన్ ఫిఫ్టీ వస్తుందినా, పదిహేడు వందల యాభై.
ఓకే, పదిహేడు వందల యాభై.
ఇవి వెయిట్ కూడా ఫుల్ ఉన్నా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వస్తాయి. ఉందన్నా seven forty eight grams, actual seven fifty అనుకోండి.
అవునన్నా, ఇంకంతే.
ఆ టూ గ్రామ్స్ ఏముంది చెప్పండి అసలుకి. కలర్స్ డిజైన్స్ అన్నీ బాగున్నాయి చూడండి అసలుకి.
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతిదీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది.
అలాగే మనది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, శ్రీ పవన్ శారీస్ అని కొడితే ఇన్స్టాగ్రామ్ కూడా ఓపెన్ అవుతుంది. అలాగే మనది యూట్యూబ్ కూడా ఉందన్న, చందు చందు కొలంబస్ అని ఉంటుంది.
ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఫాలో చేసి అదే చందు కొలంబస్ పేరు మీద వస్తుంది.
ఓహో,
శ్రీ పవన్ శారీస్ అన్నా కూడా మనది వస్తుందన్న. దాన్ని ఫాలో అయ్యారంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఎప్పుడైతే మెన్షన్ చేస్తామో అది వెంటనే మీకు బెల్ ఐకాన్లా కొట్టి మిమ్మల్ని అలర్ట్ చేస్తుంది అనమాట.
నోటిఫికేషన్ వస్తుంది. చూడండి శారీస్ అయితే అన్నీ ఉన్నాయి, కలర్స్ అయితే ఆల్మోస్ట్.
డిజైన్స్ మోర్ కలర్స్ ఉంటాయినా. మనకి లాస్ట్ వీడియోలోనూ అంతకుముందు వీడియోలో రీసెల్లర్లు బాగా టచ్ అయ్యారన్న. నిజంగా రిటైల్ కస్టమర్స్ కన్నా రీసెల్లర్లు బాగా టచ్ అయ్యారు.
అవునులే అన్న. ఆహా, ఓహో,
బట్ వాళ్ళ ప్రైస్ ఇవి కాదు, కొంచెం వేరుగా ఉంటుందన్నమాట.
హోల్సేల్ ఉంది, రిటైల్ ఉందండి. చాయిస్ అయితే మీ ఇష్టం. ఈ విధంగా చాలా బాగుంటాయి శారీస్, అన్నీ కాంట్రాస్ట్ ఇవి. టోటల్గా ఈ విధంగా ఉన్నాయి.
ఇప్పుడు మనకి రెండు వీడియోలు బ్యాక్ ఎప్పుడైతే మనం ఒకసారి చేపించామో పైతాని శారీస్నా, యాక్చువల్ ఆ పొద్దు వచ్చినప్పటి నుంచి రీస్టాక్ అవుతూనే ఉంది. బట్ ఇప్పుడైతే మాత్రం సింగిల్ శారీ ఉందన్న. ఇది single colour single Sari.
సింగిల్ కలర్ అన్న, single sari single. Okay,
ఇది రావాలన్నా కూడా కొంచెం టైం పడుతుంది. బట్ వచ్చినా కూడా ఏ కలర్ ఏ కలర్ వస్తుందో కరెక్ట్గా అయితే నేను గెస్ చేసి చెప్పలేను.
ఓహో,
మినిమం అంటే మనకు ఫిఫ్ ఫిఫ్టీన్ డేస్ అన్న అవుతుంది అన్న శారీ.
అసలు చాలా బాగుంది.
ఇది పైతాన్ వర్క్ శారీనా.
ఓహో,
చూడండి ఎంత ఎంత బాగుందంటే ఈ బేలులోనే మనకు ఒక నాలుగు కొమ్ములు పోయినాయి అనమాట.
చాలా బాగుంది.
అట్లా పోతూ మనకి చిన్న చిన్న నెమలి బుట్ట వస్తుంది చూసారనా.
చిన్న చిన్న నెమలి బుట్టాస్ అనమాట ఇవి. యాక్చువల్లీ ఇది మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో చీర కొనాలంటే మినిమం అంటే ముప్పై వేలు అవుతుంది ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే.
హ్యాండ్లూమ్ అయితే
ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే ఇది మనకి మిషన్ మేడ్ శారీ కాబట్టి మనకి రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలనా.
ఏమంటే సింగిల్ శారీ అండి, ఒకటే ఉంది.
దీంట్లో కలర్స్ అయితే అడగద్దండి, కలర్స్ అయితే అడగద్దండి ప్లీజ్, ఏమనుకోకండి, ఉన్నది మాత్రం చూపిస్తున్నాను నేను.
ఎట్లన్నా వీళ్ళ వీళ్ళకి గొడవ పెట్టేటట్లున్నా నా ఈ ఒక్క చీర కోసం వీళ్ళు గొడవ పడతారా?
<laughs> అది ఎవరు తీసుకుంటారో వాళ్ళకే తెలుస్తుందన్నా,
అదే కదా, ఒకటే ఉందండి, ఫాస్ట్ తీసుకోండి. మరి మరి చేపిస్తాడు, కాకపోతే ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది అంతే.
కొంచెం టైం పడుతుంది. మినిమం అంటే ఫిఫ్టీన్ డేస్ పైనే పడుతుంది అన్న. ఇది మిషన్ మేడ్ అయినా కూడా కొంచెం, ఎందుకంటే దీంట్లో వర్క్ ఉంది కదనా, కొంచెం టైం పడుతుంది అనమాట.
అవును, చాలా బెస్ట్ ప్రైస్
ఇవి ఎంత పూనా పూనా స్టైల్ మహారాష్ట్ర సైడ్ ఎక్కువ వెళ్తాయి నా శారీస్ ఇవన్నీ.
ఈ శారీస్ అన్న.
ఈ శారీస్ అక్కడ వాళ్ళు బాగా లైక్ చేస్తారన్నమాట శారీస్.
ఆహా, చాలా బాగుంది అది.
పోతే మనం ఫోర్ బై వన్లో వచ్చేసామన్నా. ఈ శారీస్ చూసారు అసలుకి ఎంత బాగుందంటే, బ్యాక్గ్రౌండ్ అంతా డిజైన్ చూపిస్తూ మనం దీంట్లో డిజైన్ ఎక్స్ప్లెయిన్ ఒక ఫ్లవర్ని బాగా ఎక్స్పోజ్ చేసామన్నమాట.
ఓకే అన్న,
డిజైన్ చూడండి ఎంత బాగుందంటే, అంచు మెరూన్ వస్తుంది, పళ్ళు కూడా బాగా రిచ్ వచ్చేస్తుంది అనమాట.
దీంట్లో కలర్స్ ఉన్నాయనా?
దీంట్లో కలర్స్ ఉన్నాయనా ఉందండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కలర్స్ వస్తాయనా.
ఈ విధంగా అండి హోల్సేల్ కావాలన్నా ఇస్తారు మీకు. ఇంకా దీనికంటే బెస్ట్ ప్రైస్కి ఇస్తారండి. ఈ ప్రైస్ ఎంతన్నా ఇప్పుడు?
అన్న ఇది ప్రైస్ వచ్చేసి రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలనా. ఇది కేవలం
హోల్సేల్కి అయితే వేరే ప్రైస్ వస్తుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవండి డిజైన్స్ ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది కొంచెం వేరే రేట్ వస్తుందన్న,
ఓహో, దీంట్లో కూడా ప్రైస్ వేరే వేరే ఉన్నాయి,
ప్రైజెస్ వేరే ఉన్నాయి. ఎందుకంటే డిజైన్ బట్టి మనకి, ఎందుకంటే ప్రైస్ మారిపోతుంది అనమాట. ఈ డిజైన్ చూసారు అసలుకి లై లైట్ బేబీ పింక్లో అంచులు మెజంతా.
డిఫరెంట్గా ఉంది.
ఈ ఫ్లవర్స్ చూసారన్నా, ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఓన్లీ మనం రేషం ఎఫెక్ట్ రావాలని బాగా నీట్గా సెట్ చేసామన్నమాట.
అవునన్నా.
చూడండి అసలుకి మనకి బార్డర్ కూడా కంచి మోడల్ టైప్లో పెట్టించామన్నమాట. ప్రైస్ రేట్ తక్కువ ఉన్నా చీరలో గొప్పతనం చాలా బాగుంటుందన్న మన దగ్గర.
ఇదెంతన్నా ప్రైస్ అన్న?
అన్న ఇది వచ్చేసి రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిదిన.
ఓహో, ఈ విధంగా పవన్ శారీస్లో మీకు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి శారీస్ అయితే. ప్యూర్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తారు లాస్ట్లో.
ఇది చూడండి అన్న అసలుకి డిఫరెంట్ కాన్సెప్ట్ డిజైన్ ఇదైతే. పెద్ద పెద్ద గాడి డిజైన్లు కాకోకుండా చిన్న చిన్న ఫ్లవర్లు కాకుండా ఇది రకమైన టైప్ అనమాట.
ప్లెయిన్గా ఉండి లేనట్టు.
ప్లెయిన్గా ఉంటుంది కానీ దీంట్లో డిజైన్ ఉంది చూడన్న, పర్పుల్, రాణి, గోల్డ్. ఇది క్రాస్ లైన్ అనమాట.
అవునన్నా.
ఇది క్రాస్ లైన్ డిజైన్ అంటారు అనమాట దీన్ని.
అవును.
చీర కట్టుకొని కొద్దిగా నడిస్తే షేడ్ మారిపోతుంది శారీ అంతా.
ఓహో, డ్యువెల్ షర్ట్ టైప్.
మల్టిపుల్ మల్టిపుల్ శారీ అనమాట ఇది.
ఓహో, ఇదెంతన్నా ప్రైస్ అన్న? సేమా?
అన్న ఇది కూడా సేమ్ నా టూ సిక్స్ డబల్ నైన్ వస్తుందా. జే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి, టిష్యూ.
దీంట్లో కలర్స్ ఉన్నాయన్నా?
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయా రకమైన డిజైన్. ఇది కూడా టూ సిక్స్ డబల్ నైన్తోనే ప్రైస్ వస్తుంది.
ఇదంతా నాలుగు కొమ్ములు కదన్నా?
ఆ నాలుగు కొమ్మల శారీస్ ఇవి.
మనకి ఇవి ఏమంటే ఒక్కొక్కరి దగ్గర ఒక రేట్ ఉండొచ్చు, నా నాలుగు కొమ్ములే కదా, మీరు ఇంకా కొంచెం తక్కువ ఉండొచ్చు కదా అనుకోవచ్చు. కానీ డిజైన్ లైట్ వెయిట్, దాన్ని వాడే క్వాలిటీ మెటీరియల్ బట్టి ప్రైస్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుందండి. అంటే మా దగ్గర ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, అది మీకే తెలుసల్లా. మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళు అయితే ఇంతవరకు మీ దగ్గర ఎక్కువ ఉందని ఆ మాట అనడం అయితే ఎవరు వినలేదు, నేను చూడలేదనమాట.
అంత తక్కువ ప్రైస్కి best quality ఇస్తారండి
best quality main అంటే అంటే నా దగ్గర ఉండే కస్టమర్స్ కూడా రేట్ అయితే ఎప్పుడు బార్కన్ చేయలేదన్న.
అన్న.
ఇది మనకైతే అన్నం పెడుతుంది అన్న, అట్లాగే మనకి మనమైతే అబద్ధాలు అయితే ఏం చెప్పట్లేదు. మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది కాబట్టి జనాలు కూడా అలాగే పెద్ద రేట్ అయితే మెన్షన్ బార్కన్ ఏం చేయట్లేదు అనమాట. రీస్
అలానే పర్చేజ్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, కొత్త వాళ్ళకి తెలుస్తుంది. ఇవన్నీ అండి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేస్తే బెస్ట్ అనమాట.
ఇప్పుడు ఇవన్నీ ఆల్రెడీ అన్నీ ఫినిషింగ్ అయిపోయాయన్న, రెడీగా ఉన్న శారీస్ కూడా.
ఆహా,
ఎవరైనా కానీ ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చారంటే ఇలాగే ఇటు నుంచి ఇటే పంపించారనమాట.
ఓహో,
ఈ శారీ వచ్చేసిన పల్లకిలో పెళ్లి కూతురు
ఇవి మీ దగ్గర చాలా ఫేమస్ కదా అన్న.
అంటే ప్యూర్లో బాగా ఫేమస్ అన్న.
ఆహా,
కొంతమంది ప్యూర్ కొనలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం ఈ డిజైన్ రెడీ చేయించామన్నమాట, సెమీలో చేయించామన్నమాట.
సెమీలో చూపించారు. అందరూ కొనలేరు కాబట్టి ప్యూర్ అయితే
చూడన్న ఎంత బాగుందంటే.
చాలా హైలైట్.
ఇవి నా నాలుగు కొమ్ముల శారీనా.
ఫోర్ డి
దీని కాస్ట్ వచ్చేసి two thousand six hundred and ninety nine, రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలే.
కలర్స్ అన్న దానిలో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
ఇవి కలర్స్నా, త్రీ కలర్స్ ఉన్నాయన్నా.
ఆహా, చూడొచ్చు, సేమ్ డిజైన్ అండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవే అండి టోటల్ త్రీ.
అయితే ఇంకో డిజైన్ అన్న, ఇది actually Meena Kalamkari open border sari అనమాట. ఇవి ఫినిషింగ్ అయిపోయాయి ఆల్రెడీ శారీస్. ఎంత స్మూత్ అంటే అంత స్మూత్గా వస్తుంది అనమాట. మీనాకారి అంటే అది చూడన్న, ఈ అంచులో బుట్ట కనిపిస్తుంది కదా, ఇది చిన్న సైజు మీనాకారి అంటారు అనమాట sari.
అవునన్నా,
Open border, open border అంటే ఎడ్జ్ ఎడ్జ్ వస్తుంది అనమాట. మనకి దీంట్లో బార్డర్ ప్రత్యేకించి అయితే ఏముండదు, శారీలోనే మిక్సింగ్ అయిపోతుంది.
ఎడ్జ్ టు ఎడ్జ్
దీని స్పెషల్ ఏమంటే నా బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందన్న, బ్రోకెట్ వచ్చేస్తుంది అనమాట.
అసలు చాలా అన్న బ్రోకెట్ బ్లౌజ్,
మనం వేరే ప్రత్యేకించి ఇంకా వేరే ఏం వర్క్ చేయించాల్సిన అవసరం అయితే ఉండదు. డిజైన్ కూడా బాగా క్లాసీగా ఉంటుంది అన్న డిజైన్ దీంట్లో.
మంచి షైనింగ్ ఉంది, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
వీటిలో మనకి త్రీ కలర్స్ ఉన్నాయన్నా,
Three colours available.
three Colours
ఇదెంతనా price అన్న? సేమా?
అన్న. ఇది కూడా సేమ్ అన్న, పల్లకిలో పెళ్లి కూతురు ప్రైజ్ వస్తుంది ఇది కూడా.
ఓహో, బాగా మంచి కలర్స్ కూడా ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, ఎక్సలెంట్ డిజైన్స్ అండి.
అందులో ఇంకొకటి ఇది ఒక డిజైన్ అన్న, జంగిల్ థీమ్, బార్డర్లోనే జంగిల్ థీమ్ అన్న. మనకి జింకలు కనిపిస్తున్నాయి అసలుకి, చిన్న జింకలు అన్నమాట.
చూడొచ్చు ఇక్కడ.
అడవి చుట్టూ అడవి, దాంట్లో ఒక జింక, ఆ దానిపైన డిజైన్ వచ్చేసరికి చిన్న లీఫ్ అన్న.
అవునన్నా,
అసలుకి ఈ లీఫ్ ఉంది అస్సలకి ఎంత నీట్గా కుదిరిచారంటే డిజైన్ అంత నీట్గా ఉందన్నమాట.
లీఫ్ డిజైన్.
దీంట్లో మనకి సెవెన్ కలర్స్ ఉన్నాయన్న.
ఓహో,
చూడండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందన్న. దీనికి దీనికి కూడా బ్లౌజ్ బ్రోకెట్ వచ్చేస్తుంది.
వీడియోలోనే మీకు అర్థమైపోతుంటుంది క్వాలిటీ. ఇది పళ్ళు అండి టోటల్గా.
మనకి శారీ అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట.
చాలా బాగుంది. పేస్టల్ కలర్లో హైలైట్ అసలు.
మనకి దీనికి మెయిన్ అంతా బార్డరేనా, జంగిల్ థీమ్ అనమాట బార్డర్.
అవునన్నా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
ఇది చూసారా డిజైను, బార్బీ బొమ్మ డిజైన్ అనమాట.
ఆహా,
బార్డర్లో బార్బీ బొమ్మ వచ్చింది కదా,
మీరు చెప్పేంత వరకు అసలు అర్థం కాలేదన్న అది.
చెప్తారు కదా ఒకసారి చూడండి బాగా ఎంత బాగా ఎక్సలెంట్గా అసలుకి. ఈ బార్బీ డిజైన్లోనే ఆమె వేసుకున్న డ్రెస్సులో ఇది ఒక మీనా మీనాకారి మాదిరి మీనా సెట్ చేశారనమాట.
అవునన్న. ఓహో, అసలు చూడండి ఎంత బాగుంది అసలు కాంబినేషన్ కూడా. టోటల్ ఇదండి శారీ అయితే. ఇదెంతనా ప్రైస్ అన్నా సేమా?
అన్న ఇది రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు వస్తుందా, two thousand five hundred and fifty rupees.
ఓహో, ఈ విధంగా అన్నీ డిఫరెంట్ ఉంటాయి. ఇటువంటి డిఫరెంట్ శారీస్ కోసం మన పవన్ శారీస్ని అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ అయితే ఫ్రీ ఏ శారీ తీసుకున్నా.
ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇదైతే మనకి టానా వార్ప్లో వస్తుందన్న డిజైను.
ఆహా,
యాక్చువల్లీ ఇది ఈ డిజైన్ ఎలా ఉంటుందంటే మనకి నీటిలో ఒక చిన్న దాన్ని ఏమంటారన్నా ముత్యంలో ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు నా ఏనా ఉందా ఆ టైప్లో ఉంటుంది అనమాట డిజైన్.
అవునన్నా. ఆల్చిపా?
యాక్చువల్లీ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రాలేదు, బట్ మన జనాలకైతే ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది అనమాట.
ఓకే అన్న.
చిన్న గవ్వ ఉంటుంది కదా, ఆ గవ్వలో ముత్యం ఎట్లా ఓపెన్ అవుతుందో ఆ స్టైల్లో డిజైన్ పెట్టించామన్నమాట.
ఆహో,
చూడండి ఎంత బాగుందంటే అంత క్లాసీగా ఉందన్నమాట ఇది.
కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, మంచి డిజైన్ శారీ అయితే.
ఇది మనకు వచ్చేసి two thousand nine hundred and forty five rupees వస్తుందా, రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్.
ఆహా, ఒకసారి బ్లౌజ్ చూపించాను.
చూపిస్తాను.
ఇది వచ్చేసి పళ్ళు అండి,
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుందా.
బ్లౌజ్ ఇది
వీటిలో మన దగ్గర టూ కలర్స్ ఉన్నాయనా, టూ కలర్స్ వస్తాయి
టూ కలర్స్ వస్తాయన్న ఇవి జస్ట్
ప్రస్తుతానికైతే టూ కలర్స్నా
ఈ టూ కలర్స్ అండి ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు. ప్రైస్ అన్న
అని. ఇది ప్రైస్ వచ్చేసి మనకి రెండు వేల తొమ్మిది వందల యాభై వస్తుంది డిజైను. మొత్తం ఈ శారీ అంతా ఎంతో గ్రాండ్గా ఉంటుందన్నమాట. మొత్తం ఒకటే డిజైన్, పెద్ద పెద్ద ఫిగర్లతో వస్తాయి నాకు.
ఇప్పుడు వచ్చేసి ట్రెండింగ్ అండి ఇది.
Trending design, open border sari అనమాట. చూసారా ఈ పికాక్ వచ్చి నెమలి ఎంత బాగా, ఈ నెమలిలోనే మనం మూడు కలర్లు అంటే మూడు కొమ్ములు అనమాట. ఒక నింబు, ఒక సిల్వర్ డిజైను, ఒక గోల్డ్ బ్రోకెట్ పోయింది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయన, బట్ మనకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నీకు ఒక సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట.
అవునన్నా, ఈ విధంగా అన్ని శారీస్ ఉంటాయండి. టోటల్ శారీస్ అయితే ఉంటాయి. ఎనీ డిజైన్ మీకు బెస్ట్ కలెక్షన్ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిజైన్ వస్తుంది చూడన్నా. బ్లౌజ్ డిజైన్ ప్లెయిన్ అయితే కాదు, డిజైన్ వస్తుంది.
ప్లేన్ అయితే కాదండి, డిజైన్ ఉంటుంది.
బట్ ఇంకోటి ఏమంటే ఇది ఇక్కడ కూడా వస్తుంది డిజైన్. ఇది హ్యాండ్స్కి ఇట్లా ఇటు సైడ్ వేసుకోవచ్చు అనమాట.
ఓహో,
హ్యాండ్స్కి కావాలనుకున్న వేసుకోవచ్చు, లేదంటే దీన్ని కట్ చేసుకున్నా కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట.
అవునమ్మా, రెడీ చేసుకోవచ్చు.
మనకి వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నా.
రెండు వేల తొమ్మిది వందల యాభై కదన్నా.
ఇప్పుడైతే మనకి ఇది హ్యాండ్లూమ్ అన్న శారీ.
ఓహో,
హ్యాండ్లూమ్లోనే మనకి టై అండ్ టైప్ బార్డర్ వచ్చింది కదా, చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంటుంది అనమాట. ఫుల్ లైట్ వెయిట్ శారీనా
ఎంత ఉంటుందన్నా ఇది వెయిట్?
అన్న. ఇది శారీ వచ్చేసి మూడు వేల రెండు వందల యాభైనా,
వెయిట్ వచ్చేసి ఎంత ఉంటుందన్న?
వెయిటా చూద్దామా, మీరు అడగాలే కానీ నేను రెడీగా ఉంటాను చూపించడానికి.
అవునమ్మా,
చూడండి బట్ట కూడా చూడండి ఎట్లా పట్టుకున్నాను, అంత లైట్ వెయిట్ సైడ్ బాగా కుచ్చులు కూడా బాగా నీట్గా పడతాయి. ఫైవ్ థర్టీ గ్రామ్స్నా, చాలా లైట్ వెయిట్నా.
అంతే, చాలా లైట్ వెయిట్.
శారీ మొత్తం అంతా ఇట్లా డబల్ బుట్టాస్ వస్తాయినా, గోల్డ్ కలర్ బుట్ట ఒకటి ప్లస్ సిల్వర్ కలర్ బుట్ట ఒకటి.
అవునమ్మా.
పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో. ఇది యాక్చువల్లీ కొంతమంది బాగా ఎంప్లాయీస్ బాగా లైక్ చేస్తారు నా ఇట్లా శారీస్ అనమాట.
ఈ శారీస్
వాళ్ళు కొంచెం బాగా రిచ్ రిచ్నెస్ వస్తుంది అనమాట దీంట్లో, మనకి అఫీషియల్గా బాగా నీట్గా ఉంటుంది.
ఓహో, అఫీషియల్ ఉంటుంది.
ఇప్పుడు చూస్తే కొంచెం వెరైటీ త్రీ డీ డిజైన్ ఇది. ఒకసారి చూడండి డిజైన్ ఎలా కనిపిస్తుందో.
ఆహా,
మల్టిపుల్ షేడ్స్ ఉన్నాయి కదనా, కలర్ కాంబినేషన్ కూడా అలాగే ఉంటుందన్న. చూడండి అసలుకి
అసలు శారీస్ అయితే ఇక్కడ ఉన్నట్టు మీకు ఎక్కడా దొరకవు, అంత చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిజైన్స్,
చూడన్న, అసలు కలర్ కాంబినేషన్ చూడన్న అసలుకి.
చాలా హైలైట్.
మీకు ఈ బేలో అయితే ఈ మ్యాంగో డిజైన్ కనిపిస్తుంది కదా, ఈ సైడ్ మాత్రం మనకు ఒక మ్యాంగో షేప్లోనే బేలు కూడా టచ్ అయిందనమాట
అవునమ్మా. ఆహా, ఇవే ఇవెంతనా ప్రైస్ అన్నా?
అన్న. ఇవి వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల యాభైనా. ఈ కలర్ కాంబినేషన్ ఈ డిజైన్ అసలుకి చూసారా.
చూడొచ్చు ఇక్కడ పళ్ళులో
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా, ఇది కొంచెం ఇట్లా షేడ్ చేసామంటే మ్యాంగో లాగా కనిపిస్తుంది అనమాట, ఒక మ్యాంగో డిజైన్ లాగా కనిపిస్తుంది.
మ్యాంగో మ్యాంగో డిజైన్.
బట్ అది మీకు బాగా నీట్గా క్లియర్గా నీట్గా చూస్తేనే ఎక్స్ప్లెయిన్ చేస్తేనే బాగా తెలుస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ ఫస్ట్ అసలుకి అన్న పేషల్ కలర్స్ ఇవి అయితే అని.
ఆహా
ఇదైతే సింగిల్ కలర్నా, కలర్ చూడన్నా క్రాస్గా పోతూ మ్యాంగో చూడండి ఎంత బాగుంది అంటే అసలుకి.
ఆహా,
చీర ఓపెన్ చేస్తే నాకు తెలిసేది అసలుకి.
అవును, ఓపెన్ చేస్తానన్నా
మనం ఎంత దగ్గర ఉండి చీర డిజైన్ చూసి ఇచ్చినా కూడా సెట్ కాదన్నమాట. చీర ఓపెన్ చేస్తేనే మనకి కలర్ కాంబినేషన్ కానీ, చీరలో అందం కానీ, చీరలో డిజైన్ కానీ కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
చూసారా, మల్టిపుల్ త్రీ డీ శారీనా ఇది.
అవునన్నా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట, బేబీ పింక్.
టోటల్ శారీ అయితే ఇదండి. ఇది వచ్చేసి బార్డర్.
ఈ శారీస్ మన దగ్గర తప్ప ఇంకా వేరే దగ్గర ఎవరి దగ్గర దొరకవునా, ఒక మగ్గం దగ్గర పోతే తప్ప.
అక్కడ
మళ్ళీ నేనే అంటే నేనే పెద్ద ఇదనే ఏం కాదు,
మ్యాక్సిమం రేర్ అండి, దొరకడం అయితే కష్టం.
మేము తయారు చేయించుకున్నాం కాబట్టి మా దగ్గర ఉంది అని చెప్పగలుగుతున్నాను అనమాట, అంతే.
అవునన్నా.
మళ్ళీ నేనేదో పెద్ద మోటు పోటుగా అని నేను చెప్పట్లేదు నేను, మా ప్రేక్షకులకు ఎట్లా తెలుసులేండి. ఈ డిజైన్ చూడన్నా, పికాకు
కలర్స్ అన్నీ రేర్ ఉన్నా, చాలా బెస్ట్ కలర్స్ అయితే ఉన్నాయి.
పేస్టల్ కలర్స్ అన్ని మల్టిపుల్ కలర్స్ ఉంటాయన్న మన దగ్గర అయితే.
కాంబినేషన్
దీంట్లో మన దగ్గర ఫోర్ త్రీ కలర్స్ ఉన్నాయన్నా, త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్స్ వస్తాయన్న. వచ్చేసి నెమల్ అయితే మీరు చూడొచ్చు ఇక్కడ చూడండి, అసలు
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్.
ప్లెయిన్ వస్తుంది.
మనం కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు అన్న దీనిలోకి.
Sarees అన్నీ డిఫరెంటే, కొత్త కలెక్షను, మిస్ అవ్వద్దండి, చాలా బాగున్నాయి.
వస్తాయినా గ్రీన్ అండ్ ఆరెంజ్ వస్తుంది, వంగపూత అండ్ బేబీ పింక్ వస్తుంది.
ఈ త్రీ కలర్స్ కదా
ఇది వచ్చేసి పెసరపచ్చ, పెసరపచ్చలో లావెండర్ కలర్ అనమాట. వీటి వీటిలో వచ్చేసి ఫోర్ కలర్స్ అనమాట.
టోటల్ ఈ త్రీ శారీస్. ఓహో,
ఈ డిజైన్ చూడన్నా,
నేను ఆల్మోస్ట్ ఎక్కడైతే చూసింటారు అంత డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్. ఇదేమన్నా థీమ్ అంతా చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది పల్లె వాతావరణం నాన్న అసలుకి.
ఆహా, టోటల్
టోటల్ పల్లె వాతావరణం ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. బొమ్మలు కూడా చూడండి ఎంత బాగుందో అసలు. ఈ బొమ్మలకు నేను పేరు అయితే పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే యాక్చువల్లీ నాకు పేరు తెలియదు కాబట్టి. పేరు తెలిస్తే ఖచ్చితంగా నేను చెప్తాను అనమాట.
ఇది వచ్చేసి విలేజ్ థీము, పల్లెటూరు వాతావరణం ఏ విధంగా ఉంటుంది అట్లా అన్నమాట మొత్తం అంతా.
చూడండి చెట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, చిన్న హౌస్ ఉంది, చిన్న పిల్లలు తాడు పట్టుకొని ఆడుతున్నారు. ఇక్కడైతే పీపీ అని ఊదుతున్నారు ఇక్కడ చూడండి. మళ్ళీ అది పెళ్ళి అనుకోవాలో మళ్ళీ ఏమో తెలియట్లేదు నాకైతే.
ఆ విధంగా డిజైన్స్ అయితే దీంట్లో చాలా ఉన్నాయన్నమాట. చాలా డిఫరెంట్ థీమ్ అని చెప్పుకోవచ్చు. శారీ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుందా,
ఇదండి టోటల్గా అయితే. ఇవంతా ఒక సేమ్ ప్రైస్ కదా?
సేమ్ ప్రైస్ అన్న. ఈ శారీలో అయితే కొత్త డిజైన్ అని నేను చెప్పను కానీ బట్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఈ డిజైన్ గురించి.
అవునన్నా,
భూమి నుంచి దివికి దిగి వచ్చిన దేవకనేనా, దేవకనే ఎత్తుకుంటే ఇంకో దేవుడు వచ్చాడు అనమాట.
ఓకే అన్నా. ఓహో, ఇక్కడైతే చూడొచ్చు డిజైన్
చూసారా ఎంత బాగుంది అసలుకి, చూడముచ్చటగా ఎంత బాగుంది చూడండి అసలుకి.
చాలా బాగుంది. ఇది వచ్చేసి బార్డర్.
నిజంగా అంటే నాకు వర్ణి వర్ణిస్తుంటేనే మాటలు రావట్లేదు నిజంగా.
అవును,
అంటే ఇంకా చీర కట్టుకున్న వాళ్ళు ఇంక ఎలా ఉంటారంటే వాళ్ళు కూడా ఒక దేవకన్యలతోనే పోల్చేస్తున్నాను నేనైతే.
ఎంతనా ప్రైస్ అన్న ఇది?
అని ఈ ప్రైస్ వచ్చేసి three thousand two hundred and ఫిఫ్టీనా, మూడు వేల రెండు వందల యాభై రూపాయలు.
ఓహో, చాలా బాగుంది చూడొచ్చు, డిఫరెంట్ డిజైన్.
బ్లౌజ్ అయితే చూడండి, బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది. మనకి వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నా, బట్ ప్రస్తుతానికైతే మనకి వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఒక చీర చూ చూపిస్తున్నాను అనమాట.
ఓకేనా, కలర్స్ అయితే ఉంటాయి.
అంటే డిజైన్ ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట.
ఓకే అన్న,
మా ఇంటికి విజిట్ అవ్వే ముందు ఒకరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ ముందుగా మాకు కాల్ చేసి చెప్తే మేము ఏమైనా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నా కూడా మీకోసం క్యాన్సిల్ చేసుకుని చూపించడం జరుగుతుంది అనమాట. మీరు తీరా ధర్మారానికి వచ్చి ఏమంటే మేము మీ దగ్గరకు వచ్చామంటే మేమేం చేయలేము కదా.
ఒకసారి అవైలబుల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ముందే కాంటాక్ట్ చేయండి.
అవును, ఏమంటే మేము రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం, మీరు ఒక్కసారి నాకు ఒక్కసారి ఫోన్ చేసి అడగండి అని. అన్న ఇవైతే హ్యాండ్లూమ్ మన బుట్టాసు,
ఇవి ఎట్లన్నా ప్యూర్ వస్తాయన్నా ఇవి?
ప్యూర్ నా హ్యాండ్లూమ్ ఇవి.
ఓకేనా, అసలు చూడొచ్చు, అసలు రేర్ డిజైన్, బార్డర్ అంతా.
మనకి వితౌట్ బార్డర్ వస్తుందా, బార్డర్లో కూడా మనం చిన్న బనారస్ లైన్స్ వేయించామన్నమాట. చూడండి ఇవి ఈ బుట్టాలు, బుట్టాలో కూడా మీనా బుట్టాలు అనమాట ఇవి. ఇవి బాగా ఎంప్లాయీస్ కానీ కొంచెం పెద్దవాళ్ళు కానీ బాగా లైక్ చేస్తారు ఈ డిజైన్లని.
ఓహో, చాలా బాగుంది శారీ.
కలర్స్ ఉన్నాయి చూడండి,
ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ కలర్స్ అయితే చూడొచ్చు.
ఫుల్ లైట్ వెయిట్ నా అసలుకి.
Five twenty grams నా, ఐదు వందల ఇరవై గ్రాములు.
అంతే, ప్రతిసారి అంతే అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండ్ కొత్త డిజైన్.
అయితే మనకి ఒక్క కలర్ వస్తుంది అన్న డిజైన్, బ్రోకెట్ శారీ ఒక్క కలరు.
ఆహా, శారీ
అంచులు వచ్చేసరికి లక్స్ గ్రీన్ వస్తుంది అనమాట.
చూడొచ్చు, శారీ అయితే చాలా హైలైట్ అండి కలర్ అయితే.
చూడండి చీర బుట్ట శారీ అంతా బుట్ట ఇలా వచ్చేస్తుంది.
ఓహో,
మనకి కొంచెం మూడు గజాలు కుర్చీలు దాటిన తర్వాత కొంచెం దూరం, ఎందుకంటే ఇవి విత్ హ్యాండ్లూమ్ కదనా, మగ్గాలు వీవర్స్ వచ్చేసి దగ్గర దగ్గర వెళ్ళాలంటే కొంచెం ఆలోచిస్తారనమాట.
అవునన్నా.
ఇలా వచ్చేస్తుందా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది
చూడొచ్చు, టోటల్గా శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
అన్న. ఈ శారీస్ అయితే ఇది ఫుల్ టిష్యూ వస్తుందన్న శారీ, ఫుల్ లైట్ వెయిట్.
ఆహా,
ఈ డిజైన్ చూడండి అసలుకి, చూడు ఎంత బాగుంది అసలుకి.
చాలా బాగుంది, కొత్త డిజైన్.
తీగల మీద బటర్ఫ్లై వాళ్తే ఎలా ఉందో అలా ఉంది అన్న డిజైన్ అయితే. చిన్న చిన్న బాగా తీగలు బాగా అల్లుకొని వచ్చిన తర్వాత ఆ బటర్ఫ్లై అనమాట దాని మీద వాలిందనమాట.
అవును,
శారీ అయితే ఇంత బాగా గ్రాండ్ లుక్ వస్తుందన్న.
కొత్త డిజైన్స్ అండి. ప్రైస్ అన్న ఇవి?
అన్న ఈ ప్రైస్ వచ్చేసి two thousand six hundred and fifty వస్తుందన్న, రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు.
ఓహో,
బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వచ్చేసింది చూడన్న,
లైట్ వెయిట్ అన్న,
ఫుల్ లైట్ వెయిట్ శారీనా చూడండి.
Six fifty grams అయితే ఉంటుంది.
six fifty grams శారీ. మనకైతే దీంట్లో కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి చూడండి అసలుకి.
ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నమాట టోటల్ శారీస్ రెండు వేల ఆరు వందల యాభై ఈ శారీస్. ఓకే, ప్రైస్
శ్రీ పవన్ శారీస్కి పెట్టింది పట్టు శారీస్ అనమాట. చూడండి ఎంత బాగుంటాయి అసలుకి. ఇదంతా పళ్ళు వచ్చేస్తుందన్న. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది చూడండి.
అసలు భారీగా ఉంది. టోటల్ శారీ అయితే మీరు చూడొచ్చు, ఎంత బాగుంది చూడండి.
ఇవి మొత్తం అంతా ఫోర్ కే శారీస్ అన్న.
ఫోర్ కే వస్తాయన్నా ఇవి?
ఇది వన్ గ్రామ్ గోల్డ్ శారీ అనమాట. ఇది చూసారా, దీంట్లో చిన్న పిచ్చుక, పిచ్చుకలో ఒకటి లెవెండర్, రెండు పిచ్చుకల మధ్యలో గ్రీన్ కలర్ మెన్షన్ చేయించాం అనమాట.
ఆహా,
చూడండి కలర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయి అంటే అంత బాగా కనిపిస్తుంది అనమాట.
డీటెయిలింగ్గా మీరు చూస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ.
ఎక్సలెంట్గా ఉంటుంది అసలుకి. ఎందుకంటే మన కెమెరాకి ఒకసారి కలరు కొంచెము అటు ఇటుగా అవ్వచ్చు, బట్ మనకి డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుంటుంది అన్న శారీ.
ఇప్పుడైతే అటు ఇటుగా అవ్వచ్చు అన్న. కంచి బార్డర్ వస్తుంది కదా నాకు.
కంచి బార్డర్ వస్తుంది అన్న ఇది. ఇది యాక్చువల్లీ వన్ గ్రామ్ గోల్డ్ అనమాట శారీ.
శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేస్తే ప్రైస్ అయితే చెప్తారండి.
ఈ శారీ అయితే మనకు ఆల్రెడీ కస్టమర్స్ మన దగ్గర ఈ శారీ కొన్నారు, బట్ అంచులు వేరే ఉందన్న శారీ.
ఓహో, పర్చేజ్ చేస్తారన్న ఆల్రెడీ,
మీకు వాళ్ళు కస్ట మన దగ్గర పర్చేజ్ చేశారు. ఇది అంచు వేరే వస్తుంది.
కాకపోతే అంచు వేరే వస్తుందంట.
వాళ్ళు టోటలీ దీంట్లో అంతా గోల్డ్ చేయించారనమాట. ఇది మొత్తం అంతా గోల్డ్ చేయించారు. మనకు అది శారీ వీడియో కూడా పెట్టారు, బట్ వాళ్ళ ఫేసెస్ అయితే నేను చూపించిన వీడియో అయితే చూపిస్తాను.
అవునన్నా, ఓకే అన్న.
ఎందుకంటే మన చీర మనం అమ్మాము కాబట్టి బాగా గర్వంగా చెప్పుకోవాలన్నమాట.
టోటల్ శారీ మనం చూస్తున్న శారీ ఇదండి.
వాళ్ళు మొత్తం గోల్డ్ గోల్డ్ చేయించారు అనమాట. మనకి ఆల్రెడీ దీంట్లో కాంట్రాస్ట్ పింక్ చేయించామన్నమాట.
బార్డర్ అయితే కొంచెం వేరే వస్తుంది అనమాట, gold zari border.
ఓన్లీ సేమ్.
Total sari ఇదన్నమాట. కస్టమర్ తీసుకున్నారు.
వీళ్ళు కస్టమర్స్ వచ్చేసి మన హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చారన్న. వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి మన దగ్గర పర్చేజ్ చేసి వెళ్ళారనమాట.
అయితే చాలా బాగుంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దండి. ఇటువంటి శారీస్ అయితే ఉంటాయి, అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్. కాంబినేషన్ అయితే రేర్ అనే చెప్పుకోవచ్చు. ప్రైస్ కోసం అయితే కాంటాక్ట్ చేయండి. ఇవన్నమాట టోటల్. ఓకే, ఇంకోటి ఓపెన్ చేయనా?
అవునా? ఇంకోటి ఇంకా మన పల్లకిలో పెళ్లి కూతురు ప్యూర్ కంచి పట్టు శారీ అన్న ఇది.
ఆహా,
ఇది యాక్చువల్లీ బెంగళూరు దగ్గర మల్లేశ్వరం ఉంది కదన్నా సిటీ, వాళ్ళు కస్టమైజ్ చేసుకొని మరి మన దగ్గర పర్చేజ్ చేశారనమాట ఇది శారీస్.
అవునన్నా. ఈ శారీస్ అన్నా?
ఈ శారీస్ ఇది చూడండి, సేమ్ ఇదే డిజైనే, రెండు శారీస్ ఈ పొద్దు ఈవినింగ్ మనము కొరియర్ చేయాలన్నమాట.
బా, ఓహో, సేమ్ కదన్నా,
ఇదిగోండి సేమ్ నా అంటే బ్రోకెట్ సేమ్ అన్న, బార్డర్ మారిపోతుంది, బార్డర్ వేరే మారిపోతుంది చూడండి అసలుకి.
బార్డరు వేరే అంతే జస్ట్.
ఈ ఇంకోటి ఏమంటే ట్విస్ట్, ఇక్కడ అక్క చెల్లెళ్ళు ఇద్దరిది కలిపి ఒకటే రోజే మ్యారేజ్ అనమాట.
ఓహో,
మన దగ్గర ఆర్డర్ ఇచ్చి మరి నేర్పించుకున్నారన్నమాట ఈ శారీస్.
బార్డర్ గెటప్ ఒక్కటి చేంజ్ అండి అంతే. శారీస్ మాత్రం హైలైట్ ఉన్నాయి అసలు. ఇవి
ఒకటి వచ్చేసి పల్లకిలో పెళ్లి కూతురు బార్డర్, ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూడండి చిలక చిన్న ఫ్లవర్, తామరపు ఫ్లవర్ అట్లా గెటప్ అనమాట.
చాలా హైలైట్ ఉంది అసలు.
ఇవి ఓన్లీ మనకు కావాలంటే కస్టమైజ్ చేసేసైనా కూడా ఇస్తామన్న,
కస్టమైజేషన్ కూడా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది. ఈ పొద్దు ఈవినింగ్ కల్లా మనము ఇవి డిటిడిసి పార్సల్ చేసేసేయాలన్నమాట.
చేసేయాలన్నా? ఓహో అండి, పల్లకిలో పెళ్లి కూతురు బార్డర్ గెటప్.
పల్లకిలో పెళ్లి కూతురు గోల్డెన్ షైడ్ మొత్తం అంతా డైమండ్ వర్క్ వస్తుంది అన్నమాట, బ్రోకెట్ అంతా చూడండి. టోటల్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది అన్న చూడండి.
ఓహో, ఇదండి బ్లౌజ్ అండ్ టోటల్ శారీ అయితే ఇది చాలా బాగుంటుంది.
వీటిలోనే మనము పైతాని రెడీ చేయించామన్న.
ఓహో, దీంట్లోనే ఎన్ని నెంబర్ ఆఫ్.
అంటే ఇది యాక్చువల్లీ మనము ఇంకో ఇంకో కొత్త డిజైన్ అనమాట. మనకి ఆ డిజైన్ అయినా వస్తుంది, ఈ డిజైన్ అయినా కూడా మనం కస్టమైజ్ చేసి ఇస్తాము. బట్ ఇదైతే మనము మనం నేర్పించి పెట్టామన్నమాట.
అవునులేనా?
మనకి ఇంకేం లేదు, నా చీర రెడీ అయిందంటే కట్టుకునే అమ్మాయి ఎవరో రెడీ అయిపోయింటారు అనమాట.
ఆహా,
అది మన నమ్మకం అనమాట. అన్న అంటాం కానీ అన్న, ఈ పట్టు చీ చీర అంటేనే ఒక చిన్న ఈ చీర కొంగు ఉంటుంది కదన్న, ఈ చీర కొంగు దగ్గర ఒక చిన్న సైజు కన్నతల్లి ఉంటుందన్న.
అవునన్నా.
ఆ కన్నతల్లి అని ఎందుకంటామంటే పిల్లవాడు అన్నం తిన్నప్పుడు మూతి దుడుస్తారు కదా, ఆ చీర చీర చివరన కొంగులో దాచిపెట్టుకుంటున్నా అమ్మ.
ఓహో, కొంగు. ఆహా,
ఎందుకంటే మాకు అన్నం పెడుతుంది కాబట్టి ఈ శారీ, ఈ శారీనే కాదు చీరలు అంటేనే మాకు అమ్మతో సమానం అనమాట.
ప్రతిసారి ఇదన్నమాట. ఇంత జాగ్రత్తగా
ఇది మా ధర్మవరం ప్రత్యేకత చీరలు అనమాట.
అందుకోసం బెస్ట్గా మంచి క్వాలిటీ ఇస్తారు. కస్టమర్ని అయితే పోగొట్టుకోరండి. నిజంగా ఎక్సలెంట్. చాలామంది అయితే పర్చేజ్ చేస్తుంటారు, మీరు కూడా మిస్ చేసుకోవద్దండి. అండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది. ఇంకా కట్టుకున్నారంటే ఇంకా అసలు బీభత్సం అనమాట, అంత గ్రాండ్గా కనిపిస్తుంది. దీంట్లో కలర్స్ ఏమన్నా ఆప్షన్ ఉంటాయన్నా?
అన్న యాక్చువల్ చెప్పాలంటే దీంట్లో ఈ కలర్స్ వచ్చినంతగా వేరే రావన్న ఎఫెక్ట్గా, ఎందుకంటే ఇవి శారీ ఈ మెరూన్ కలర్ బార్డర్లతోనే మంచి ఎఫెక్ట్ అనమాట.
ఓహో ఓహో,
మనం వేసాకైతే వేయచ్చు నా లక్స్ గ్రీన్ వేయచ్చు, ఆనంద వేయచ్చు, బట్ కొంచెం డిజైన్ ఫిగర్ కొంచెం డల్ అవుతుంది అనమాట.
అందుకోసం ఇదే కలర్ అయితే బెస్ట్ అని చెప్తున్నారు.
మీకు కావాలంటే చేసిస్తాం, మళ్ళీ చేసే కన్నా ఏముండము.
టోటల్గా ఈ విధంగా చాలా కలెక్షన్ ఉంటాయండి. వీడియో కూడా లెంత్ అయిపోతుంది కాబట్టి మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇదైతే ఇవన్నమాట టోటల్గా శారీస్. ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ అయితే ఫ్రీ, ఏదైనా తీసుకోండి.
ఫ్రీ షిప్పింగ్ అన్న.
ఓకే, విజిట్ చేయండి ధర్మవరంలో
శ్రీ పవన్ శారీస్, కదిరిగేట్ దగ్గర market yard.
market yard, Market yard ఎదురుగానే ఇంటిలోనే ఉంటారనమాట. విజిట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.